బెంగాల్ ఫైల్స్ సినిమా దర్శకుడు వివేక్ అగ్నిహోత్రి భిక్షాటం చేస్తున్నాడు. ఇదేంటి డైరెక్టరు భిక్షాటం చేయడం అనుకుంటున్నారా? ఇదేనండి, కాశ్మీర్ ఫైల్స్ సినిమా తీసి రాత్రికి రాత్రి మత విద్వేషాలు రెచ్చగొట్టి ఆ కులం మీద ఎక్కువ దాడులు, ఈ మతం మీద ఎక్కువ కుట్రలు అని చెప్పి సినిమాలు తీసే ఈ ఫైల్స్ దర్శకుడు తీరా డబ్బులు అడుక్కునే పరిస్థితికి వచ్చేశాడు. అది కూడా భిక్షాటన ద్వారా. ఎందుకంటున్నారా? బెంగాల్ ఫైల్స్ అనే సినిమా కూడా కాశ్మీర్ ఫైల్స్ లానే విద్వేషాలు రెచ్చగొట్టడానికి తీశాడు. కాకపోతే ఆ సినిమా బొక్కబోర్లా పడ్డదట. అందుకోసమే ఇప్పుడు సినిమా ప్రమోషన్స్ చేయడానికి ఫ్లైట్లలో తిరగడానికి కూడా డబ్బులు లేవంట. దానికి ప్రజలు ఎవరైతే హిందూ ముస్లింగా విభజించి కుట్రలను, కులాలు, మతాలు, విద్వేషాలు రెచ్చగొట్టి గతంలో జరిగిన ఘటనలను ఏదో ఈయన చూసొచ్చినట్టు డబ్బుల కోసం, కాసుల కోసం, ఫేమ్ కోసం కక్కుర్తిపడే ఈయన ఈ విధంగా సినిమా తీస్తే పాపం ఆ బెంగాల్లో ఏదైతే పరిస్థితులు ఉన్నాయో ఆ బాధితులు కూడా క్షోభకు గురయ్యే విధంగా ఈయన గారు చిత్రాన్ని తెరకెక్కించి మళ్ళీ ఫ్లాప్ అయ్యాడు. కావున నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, నేను ఎవరు బాధపడ్డా, ఎవరు హింస చేసినా గతంలో జరిగిన ఘటనలను మీరు తీసుకొచ్చి ఇప్పుడు ఉన్న ప్రస్తుతమైన ప్రశాంతమైన సమాజాన్ని విద్వేషాలకు రెచ్చగొట్టి మీ కాసుల కోసం, మీ రేటింగ్స్ కోసం, మీ సినిమాలు హిట్ అవ్వడం కోసం ఈ విధంగా చేస్తే మన భారతదేశ ప్రజలు దీన్ని ఉపేక్షించరు. ఒకసారి రెండుసార్లు ఏదో మీరు హిట్ అయ్యి మీరు మీకు సంబంధించిన పార్టీల దగ్గర, రాజకీయ నాయకుల దగ్గర అవార్డులు, రివార్డులు పొందొచ్చు. కానీ మా భారతదేశం, మన భారతదేశానికి చెందిన లౌకికవాదం, మత సామరస్యం, భిన్నత్వంలో ఏకత్వం, గతంలో జరిగిన చరిత్రను మీ ఇష్టాల విధంగా రాసుకొని ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో మతాల, కులాల మధ్య చిచ్చు పెట్టాలంటే ఎవరూ దాన్ని ప్రోత్సహించరు అని చెప్పడానికే ఈరోజు చాలా గర్వంగా నాకు వివేక్ అగ్నిహోత్రి ఏదైతే ఫ్లాప్ అవడమో, ఇక్కడ బెంగాల్ బాధితులు, బెంగాల్ హింస, బెంగాల్ వారు ఇక్కడ క్షోభకు గురైనట్టు కాదు, కుట్రలు చేస్తున్న వివేక్ అగ్నిహోత్రి ఈ విధంగా భిక్షాటన చేయడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. భవిష్యత్తులో ఇటువంటి దుష్ప్రచారాలు, ఇటువంటి దుష్ప్రయత్నాలు, ఇటువంటి కుట్రలు మానుకుంటాడని ఆశిస్తున్నాను. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.